తిరుమల శ్రీవారి లడ్డూ కల్తీ వ్యవహారంపై టీడీపీ జిల్లా అధ్యక్షులు బొడ్డు వెంకటరమణ చౌదరి తీవ్ర విమర్శలు చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో తిరుమల లడ్డూ తయారీలో కల్తీ జరిగిందని సిట్ నివేదిక స్పష్టంగా నిర్ధారించడంతో వైసీపీ నాయకులు చేసిన మహా కుంభకోణం పూర్తిగా బట్టబయలైందని చెప్పారు. శ్రీవారి ప్రసాదాల వంటి పవిత్రమైన అంశంలో కూడా అవినీతికి పాల్పడడం అత్యంత దారుణమని మండిపడ్డారు. ఈ సందర్భంగా రాజానగరం నియోజకవర్గ కేంద్రంలో కోరుకొండలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి టీడీపీ నాయకులతో కలిసి వెళ్లారు. స్థానిక భక్తులు, పూజారులతో కలిసి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి ఈ కుంభకోణాన్ని తీవ్రంగా ఖండించారు. శ్రీవారి నామస్మరణతో పాటు పూజల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు.
అలాంటి అంటే మీకు కొంతమంది పడకపోవచ్చు. అంటే బకెట్ అవసరం లేదులేండి, నీళ్ళు చల్లి
కాశీ నవీన్ కుమార్.
కూర్చోండి సార్, కూర్చోండి సార్.
కూర్చోండి.